Shubli గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
షుబ్లీ గారు, ఈరోజు కాశ్మీర్లో ఏం జరిగిందో దాని అందరికీ డెఫినెట్గా మనందరం కూడా చింతిస్తాం సార్, ఖండిస్తున్నాము, బాధపడుతున్నాము. అలాంటి దాడులు డెఫినెట్గా జరగకూడదు. కాకపోతే సార్, ఈ దాడులు వెనకాల ఉన్న ఐడియాలజీని కనుక తీసుకుంటే, అంటే ఇక్కడ నాకున్న మెయిన్ కన్సర్న్ పాయింట్ ఏంటంటే, డెఫినెట్గా ప్రభుత్వం ఏమి చేస్తున్నా సరే ప్రభుత్వానికి అండగా ఉంటాము, ప్రభుత్వాన్ని సమర్థిస్తాము, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇక్కడ కొంతమంది ఏంటంటే రాజకీయ వర్గాలు లేకపోతే కొంతమంది మత పిచ్చోళ్ళు చేస్తున్న కామెంట్లు సార్, అది అటు పాకిస్తాన్ వైపు నుంచి కావచ్చు, ఇటు ఇండియా వైపు నుంచి కూడా కావచ్చు. పాకిస్తాన్ వైపు నుంచి ఏంటంటే డెఫినెట్గా వాళ్ళు మన హిందూ సమాజాన్ని ముస్లిం సమాజాన్ని వేరు వేరు చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఐడియాలజీనే అదే అనమాట. వీళ్ళిద్దరూ వేరు పడితే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, ఇక్కడ హిందువులు ముస్లింలు వేరు పడితే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంటుంది. సో దానికి టార్గెట్గా చేసుకొని ఈ టెర్రరిస్ట్ అటాక్లు చేస్తూ ఉన్నారు, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కూడా అలా ఉంటా ఉన్నాయి. కానీ దానికి వంత పడతా కూడా కొంతమంది అంటే హిందుత్వులు అనొచ్చు, లేకపోతే బీజేపీ మద్దతుదారులు అనొచ్చు, వీళ్ళు అనొచ్చు, వాళ్ళు కూడా కొంచెం అదే డైరెక్షన్లో చేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు దాడి జరగగానే సోషల్ మీడియా అంతా అనమాట, అంటే వాళ్ళు నిజంగా అనుకుందాం సార్, వాళ్ళు నువ్వు ముస్లిమ్మా కాదా, నువ్వు ఏదైనా చేయించుకున్నావా లేదా అని చెప్పి వాళ్ళు చూసి చంపుతున్నారంటే వాళ్ళ ఐడియాలజీ ఏంటి సార్? డెఫినెట్గా ఏంటంటే ఓకే వీళ్ళని హిందువులను టార్గెట్ చేద్దాము, హిందువులు ముస్లింల మధ్య గ్యాప్ పెంపొందిద్దాం అన్నది వాళ్ళ ఐడియాలజీ. దాన్ని సహకరిస్తా, దాన్ని ఎండోర్స్ చేస్తా ఇక్కడ వీళ్ళంతా కూడా విపరీతంగా కామెంట్ చేయటాన్ని మనం ఎలా చూడాలి సార్? అంటే ఇప్పుడు టెర్రరిస్టులు సక్సెస్ అయినట్టే కదండి, మనం వాళ్ళ ట్రాప్లో పడుతున్నట్టే కదా. మనం ఎందుకు ఈ కోణాన్ని మర్చిపోతున్నాం?
నమస్తే అండి. ఇక్కడ దాదాపు 48 గంటల్లో 29 మీడియా హౌసెస్ అటెండ్ అయ్యాను సార్. నా వాయిస్ని, నా యొక్క పర్సెప్షన్ని, నా యొక్క ఏదైతే ఆలోచన తీరుని దాదాపు ఈ 48 గంటల్లో ఈ అన్ని యూట్యూబ్ ఛానల్స్లో కానివ్వండి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానివ్వండి, అన్నిట్లో కూడా కలిపి 1,15,00,000 మంది వీక్షించారండి జస్ట్ ఇన్ లాస్ట్ 48 అవర్స్లో. ఈ 48 గంటల్లో 29 మీడియా హౌసెస్ అటెండ్ అయిన దగ్గర నాకు ఎదురుగాని ప్రశ్న మీ దగ్గర నుంచి ఎదురైంది. నిజంగా అంటే మీరు ఎంత ఒక ఏమంటారు concern towards state, concern towards కంట్రీతో మీరు మీ కామెంట్, అంటే అది నాకు అనుకూలంగా ఉందనో లేకపోతే అది కాదండి. నా మెంటాలిటీ మీకు తెలుసు, నేను చాలా స్పష్టంగా, చాలా ఓపెన్ గా, చాలా బోల్డ్ గా ఉంటాను నేను. ఇక్కడ మీరు చాలా వరకు మీ మాటతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నా, చాలా వరకు కాదు 100% ఏకీభవిస్తున్నాను. ఇక్కడ గమనించాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి సాయి గారు. అది ఏంటంటే బేసిక్ గా మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే పాకిస్తాన్ కుక్కతోక వంకర. 1947 నుంచి ఇప్పటి వరకు అనేకమైనటువంటి అంశాల్లో పాకిస్తాన్తో పాటు మనకు ఉన్నటువంటి వైరుధ్యం ఏంటి అనేది మన అందరికి కూడాను తెలిసిందే. ఇక్కడ ఏదైతే పాకిస్తాన్ చేస్తుందో, పాకిస్తాన్ ఏదైతే కుట్రను రచిస్తుందో, పాకిస్తాన్ ఏదైతే పన్నాగం పన్నుతున్నదో, ఆ పన్నాగానికి మేము దానికి సహకరిస్తున్నామా ఇండైరెక్ట్ గా అంటే దానికి ఆన్సరు మీరు చెప్పిన విధానంగా నేను ఆలోచిస్తున్న విధానంతో నేను 100% ఏకీభవిస్తున్నాను. ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు అంటే కనుక నేను మీకు మూడు క్లియర్ కట్ గా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. పాకిస్తాన్ మాకు దాయాది దేశం. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ముస్లింలు ఉన్నారో ఆ రోజున పాకిస్తాన్ ఆ ట్విన్ నేషన్ థియరీ ఏదైతే ఉందో, రెండు దేశాలుగా విభజించబడి ఒక మతం ఆధారంగా అని చెప్పేసి ఏదైతే కోరుకున్నారో దానికి వ్యతిరేకంగా నుంచున్న వాళ్ళు, అంటే పాకిస్తాన్ విడిపోకూడదు అని చెప్పేసి భావించిన వారు మాత్రమే మన భారతదేశంలో భారతదేశాన్ని ఎంచుకున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ సోదరుల కన్నాను ముస్లిం సోదరులు ఎక్కువ దేశభక్తులు అని చెప్పేసి నేను అనేక సార్లు చెప్తుంటాను. ఎందుకు ఆ మాట చెప్పేవాడిని అంటే నేను దానికి గల మూల కారణం ఏంటంటే ముస్లింల దగ్గర ఆప్షన్ ఉండేదండి, ఆ దేశానికి వెళ్ళిపోయడానికి ఆప్షన్ ఉండేది. కానీ మేము ఆ ఆప్షన్ ని లెఫ్ట్ లెగ్ తో తిరస్కరించి మేము ఈ దేశాన్ని ఎన్నుకున్నాం. Number one. Number two, by chance we are not Indian sir. అంటే as a Muslim I'm telling, by chance నేను ముస్లింని భారతదేశ ముస్లింని కాదు, by choice I'm an Indian Muslim. ఈ రెండిట్లో చాలా తేడా ఉంది. నా దగ్గర చాయిసే లేనప్పుడు నేను చచ్చినట్టు ఇక్కడే ఉంటాను. కానీ నా దగ్గర చాయిస్ ఉండగా కూడాను నేను చూస్ చేసుకున్నాను ఇది నా దేశం అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలకి వేరే దేశాల్లో ఉన్నటువంటి ముస్లింలకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. మీరు కూడాను బయట కంట్రీస్ లో మీరు జీవనం కొనసాగిస్తుంటారు, బయట దేశాల్లో మీరు వెళ్తూ ఉంటారు, వస్తుంటారు. వాళ్ళకి మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకి ఎంత తేడా ఉంటుందో మీరు గమనిస్తారు. ఇది నంబర్ 1. నంబర్ 2, మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ముఖ్యంగా ఏంటంటే, ఈ భారతదేశం ఎప్పటికి కూడాను ఏదైతే మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఆంగ్లేయులు ఏదైతే కుట్ర పన్నారో అది కూడాను డివైడ్ అండ్ రూల్ పాలసీ, అది కూడాను మతం ఆధారంగానే వాళ్ళు డివైడ్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే మతం అనేది ఒక మత్తు లాంటిది, మతం అనేది ఒక సెన్సిటివ్ అంశం కాబట్టి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఏదో రకంగా భారతదేశంని అస్థిరపరచాలి అన్నా కానీ, లేకపోతే భారతదేశంలో ఒక ఇంటర్నల్ వార్ మొదలు పెట్టాలంటే కనుక కేవలం హిందూ ముస్లింల యొక్క ఏదైతే రాజకీయం ఉందో ఆ రాజకీయాన్నే నడపాలి అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. వీడు పర్టికులర్ గా అక్కడికి వెళ్ళి నువ్వు హిందువా ముస్లింవా అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకొని హిందువుల్ని చంపి నువ్వు పోయి నీ నరేంద్ర మోదీకి చెప్పు అని చెప్పేసి వాడు చెప్పాడంటే కనుక అక్కడే చాలా స్పష్టంగా అర్థమవుతుంది వాడి యొక్క ఏదైతే కుట్ర ఉన్నదో. ఇక్కడ వాడు ముస్లిమా అంటే నేనైతే ఖచ్చితంగా చెప్తాను, ఈ పని చేసిన వాడు ముస్లింలు ఏమాత్రం కూడాను కాదు. ఎందుకు ముస్లిం కాదు అంటే కనుక చాలా స్పష్టంగా ఏదైతే ఖురాన్ని నేను విశ్వసిస్తానో, ఏదైతే ధర్మాన్ని నేను విశ్వసిస్తానో మూడు అంశాలు చెప్తుందండి. ఒకటి, మీ పొరుగువాడు ఎవడైతే ఉన్నాడో అతను ఆకలి తిప్పలతో అతను బాధపడుతుంటే నువ్వు ముస్లిం కాలేవు అని చెప్పేసి. నీ పొరుగువాడు అని చెప్పారు కానీ నీ పొరుగులో ఉన్నటువంటి ముస్లిం అని చెప్పేసి ఎక్కడా మెన్షన్ చేయలేదు సార్. ఆ పొరుగువాడు నా హైందవ సోదరుడు అయి ఉండొచ్చు, ఆ పొరుగువాడు ఒక క్రైస్తవుడు అయి ఉండొచ్చు, ఆ పొరుగువాడు ఎవడైనా కానీ అయి ఉండొచ్చు. కాబట్టి ఇస్లాం అనేది శాంతిని బోధిస్తుంది, ఇస్లాం అనేది సర్వమానవాళి కోసం అని చెప్పేసి వచ్చినటువంటి గ్రంథం ఖురాన్ గ్రంథం. ఇది ముస్లింల సొత్తు ఏ మాత్రం కూడాను కాదు, ఇది అందరి కోసం కూడాను వచ్చినటువంటి. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన కూడాను కారుణ్యమూర్తి, అంటే కరుణామయుడుగా యావత్తు మానవాళి కోసం ఆయన పంపించబడడం జరిగింది. ఇక్కడికి నేను మీకు చాలా వరకు క్లియర్ చేశాను. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం వైపు వస్తున్నాను. ఏదైతే ఖురాన్ చెప్తుందో, ఖురాన్ ఏమంటుందంటే మూడో అంశంలో లా ఇక్రాఫ ఫిద్దీన్ అంటుంది. అంటే దీన్ అంటే ఇస్లాం, ఇస్లాంలో ఏ మాత్రం జబర్దస్తి లేదు అంటుంది. మరి ఈ అధవలు, ఈ దొంగనా కొడుకులు ఎవరైతే ఈ పాకిస్తానీ ఉగ్రవాదులు స్టూపిడ్ ఫెలోస్ ఉన్నారో వీళ్ళు అక్కడ జబర్దస్తి చేస్తున్నారు కదా, ఏ రకంగా నువ్వు చేయగలవు? Number 3. Number 4, last but not least, 5వ అధ్యాయం 32వ వాక్యం అండి, సూర్య అల్మాయిదా అని చెప్పేసి ఉంది. దాంట్లో మీరు ఒకసారి నేను ఇచ్చినటువంటి కొటేషన్ మీరు ఒకసారి గమనిస్తే కనుక ఖురాన్ ఏమని చెప్తుందంటే, ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని హరించిన వాడు, ఒక అమాయక ప్రజల యొక్క ప్రాణాల్ని హరించిన వాడు సర్వ మానవాళి యొక్క ప్రాణాలను హరించినట్టే అని చెప్పేసి. అదే విధంగా ఒక అమాయకమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడిన వాడు సర్వ మానవాళి యొక్క ప్రాణాలను కాపాడినట్టే అని చెప్పేసి. నేను మీకు ఇప్పుడు మీ ముందు ఖురాన్ ఏం చెప్తుంది, ఇస్లాం ఏం చెప్తుంది, ముస్లిం ఎలా ఉండాలి అనేది నేను మీకు మీ ముందు చెంచాను. ఈ అధవులు చేసినటువంటి పని దీనికి వ్యతిరేకంగా చేశారా లేకపోతే దీనికి అనుకూలంగా చేశారా? దీనికి అనుకూలంగా చేస్తే ఆ పని చేసి ఉండరు, దీనికి వ్యతిరేకంగా చేస్తే కనుక వీడు ముస్లిం ఎలా అవుతాడు? ఇది నా బేసిక్ క్వశ్చన్ నంబర్. ఇప్పుడు రెండో అంశం పైకి వస్తానండి. అక్కడ 26 మంది 27 మంది ఎవరైతే చంపబడ్డారో వాళ్ళు కేవలం హిందువుల్ని మాత్రమే చంపలేదండి, వాళ్ళు చంపింది యావత్తు కాశ్మీర్ సమాజాన్ని చంపేశారు.
ఏంటి షుబ్లీ గారు, మీకు ఏదో మీకు నేనేం మాట్లాడకుండా మీకు అవకాశం ఇచ్చేస్తే మీరు ఏదో పడితే అది మాట్లాడేస్తున్నారు. లేదు సార్, దీనికి పర్టికులర్ గా లాజిక్ ఉంది. ఆ లాజిక్ ఏంటంటే, యావత్తు కాశ్మీర్ని వీళ్ళు చంపేశారు అంటే ఎందుకు అంటున్నానంటే, మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, జమ్మూ అండ్ కాశ్మీర్ అనేది వారి ఆర్థిక వ్యవస్థ పూర్తిగా డిపెండ్ అయ్యేది పర్యాటక రంగంపై. ఈ రోజున ఇంతమందిని అక్కడ చంపివేస్తే ఎవరైనా కానీ అక్కడికి పర్యాటక రంగానికి అక్కడ ఎవరైనా పర్యటనకి వెళ్తారండి? ఆ ఆర్థిక వ్యవస్థ నడ్డి రగ్గొట్టేశాడు. వాడు నిజంగా ముస్లింలకి అనుకూలంగా ఉండేవాడు ఉంటే కనుక వాడు ఆ పని ఎందుకు చేస్తాడు? దీని వెనకాల ఉన్నటువంటి స్ట్రాటజీ ఏంటి వాడిది? ఆర్టికల్ 370 తీసివేసిన తర్వాత కాశ్మీరీలు ఒక రకంగా ఏంటంటే ఇది మా దేశం, మేము ఈ దేశంలో అంతర్భాగం అని చెప్పేసి డిసైడ్ అయిపోయి వాళ్ళు హ్యాపీగా ఈ పర్యాటక రంగం అభివృద్ధి చెంది మాషాల్లా దినదినాభివృద్ధి చెందింది. అసలు ఖాళీ ఉండదు, ఖాళీ ఉండదు మీకు. జమ్మూకి ఫ్లైట్స్ మీరు చూసుకుంటే కనుక అసలు మీకు శ్రీనగర్ ఫ్లైట్స్ అస్సలు ఖాళీగా ఉండవు. ఇవాళ పరిస్థితి ఏంటంటే అక్కడికి వెళ్లే ఫ్లైట్స్ అన్ని కూడాను క్యాన్సిల్ అవుతున్నాయి, అక్కడి నుంచి రిటర్న్ వచ్చే ఫ్లైట్స్ ఫుల్ గా ఉంటుంది.
డెఫినెట్గా సార్.
ఇది పరిస్థితి.
ఇప్పుడు మనం కాశ్మీర్ కనుక చూసుకుంటే సార్, అది ఇండియా స్విట్జర్లాండ్ అని చెప్తాం అనమాట, ఇండియా టిరోల్ అని చెప్తాం అనమాట. ఎందుకంటే అంత గొప్ప ప్లేస్, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అందుకే ముస్లిమ్స్ అది మన ఇంగ్లాండ్ వాళ్ళు కూడా ఏం చేశారంటే, యూకే వాళ్ళు వెళ్ళేటప్పుడు దాన్ని ఎంత మటుకు వాళ్ళు అంటే ఒక హాంకాంగ్ని ఎలా అయితే అట్టు పెట్టుకున్నారో అలా కాశ్మీర్ని కూడా అట్టు పెట్టుకుందామని చూసుకుంటారు. అలాగే కాశ్మీర్ని ఎటు ఇటు కాకుండా కూడా అటు స్ప్లిట్ చేద్దామని కూడా చూసింది అందుకే. సో దాన్ని ఇప్పుడు మనం టెర్రరిస్టులు అనుకుందాం, ఎవరైనా అనుకుందాం, వీళ్ళు మాత్రం డెఫినెట్గా ముస్లిం సమాజానికి కాశ్మీర్కి ద్రోహం చేయడానికే చూస్తున్నారు. మీరు అన్నట్టు కాశ్మీరు ఇప్పుడు అందరం కూడా వెకేషన్కి చాలా మంది శ్రీలంక వెళ్తున్నారు సార్, మలేషియా వెళ్తున్నారు.
ఎస్,
అసలు అదే గనక కాశ్మీర్కి వస్తే అసలు ఎంత మనీ జనరేట్ అవుతుంది, ఎంత పొటెన్షియల్ ఉంది. అంత పొటెన్షియల్ ఉన్న ప్లేస్ని ఎందుకు వీళ్ళు నాశనం చేస్తున్నారు? ఇది కదా సమాజం కూడా చూడాల్సింది.
ఇప్పుడు నా యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇంకా డెప్త్ లోకి వెళ్తానండి, ఇంకా డెప్త్ లోకి వెళ్తాను, మీరు గమనించండి నా మాటల్ని. ఎప్పుడైతే అక్కడ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుందో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కాశ్మీరీలు ఉన్నారో వారు మూడు పూట్ల తినాలి కదా సార్ కనీసం. అక్కడ యువకులు ఎవరైతే ఉన్నారో వారికి వారి యొక్క ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా చిన్నాభిన్నం అయిపోయిన తర్వాత ఈ టెర్రరిస్టులు డబ్బులని ఎరగా వేసి ఆ ఎవరైతే కాశ్మీరీలు ఉన్నారో వాళ్ళని మరలా ఉగ్రవాదం వైపుకి మళ్లించడానికి కుట్ర. వాడి జేబు నిండితే వాడు ఉగ్రవాదం వైపుకి ఎందుకు వెళ్తాడు? ఉగ్రవాదం వైపుకి ఎవడు వెళ్తాడండి? ఎప్పుడైతే వాడికి ఉద్యోగం ఉండదో, ఎప్పుడైతే వాడికి ఆర్థిక వనరులు ఉండవో అప్పుడు మాత్రమే వాడు తిండికి లేక అప్పుడు వాడు అటువైపుకు వెళ్తాడు. ఎప్పుడైతే ఈ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఈ టెర్రరిస్టులు ఈ డబ్బులేసి ఎవరైతే యువకులు ఉన్నారో వీళ్ళని వాళ్ళ గుప్పెట్లో తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకు ఈ పని చేస్తున్నారంటే వీళ్ళందరూ కూడాను హ్యాపీగా ఉండడం మొదలు పెట్టారు. ఈ దేశం మనది అని చెప్పేసి ఆలోచించడం మొదలు పెట్టారు. ఇవాళ ఈ సంఘటన జరిగిన తర్వాత కాశ్మీర్లో అనేకమైనటువంటి ప్రాంతాల్లో హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పేసి, ఇది జరిగింది తప్పు అని చెప్పేసి, దేన్ని మేము ఖండిస్తున్నాం అని చెప్పేసి రోడ్ల మీదకి వస్తున్నారు జనాలు. అంటే వాళ్ళు ఈ దేశంలో అంతర్భాగం అని చెప్పేసి అనుకుంటేనే కదా. ఇది ఇంకో పాయింట్ సార్. ఇప్పుడు మీ మేజర్ పాయింట్ మీదకి వస్తాను. ఈ దేశానికి ఏదో రకంగా అస్థిరపరచాలంటే కనుక ఇక్కడ హిందూ ముస్లిం కాన్ఫ్లిక్ట్ తీసుకుని రావాలి. హిందూ ముస్లిం కాన్ఫ్లిక్ట్ తీసుకురావాలంటే ముస్లింలు హిందువులను చంపేశారు అన్న ఒక్క నినాదము ప్రతి చోట కూడాను వెళ్ళాలి. ఇది ఎప్పుడైతే వెళ్తుందో ఆటోమేటిక్ గా ముస్లింలపై విద్వేష భావన అనేది పెరిగి ఇక్కడ పరిస్థితులు దారుణంగా తయారవుతాయి. ఇది వీళ్ళకి కావాల్సింది. ఇప్పుడు మీరు చెప్పండి, వీరి యొక్క కుట్రలో మేము భాగం అవ్వాలా, లేకపోతే వీరి కుట్రను మేము తిరిగి వాళ్ళకి ఇది చేయాలా? దాదాపు 55-56 కంట్రీలు ఉన్నాయి ఇస్లాం కంట్రీలు. మీకు తెలిసిందే, ఇస్లామిక్ కంట్రీలు దాదాపు 55-56 కంట్రీలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఆ కంట్రీలో ఎవడో ముస్లిం చేసినటువంటి తప్పుని మీరు తీసుకొచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలపై మీరు ఆపాదించే ప్రయత్నం ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కనుక చేస్తే ఇది మనం వాళ్ళ కుట్రలో మనం భాగస్వామ్యం పంచుకున్నట్టు కాదా? ఇక్కడ ఉన్నటువంటి ముస్లిము, ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో నివసిస్తున్నటువంటి ముస్లిం కనుక పాకిస్తాన్కి వత్తాసు పలుకుతుంటే అటువంటి నీచ్ కమీన్ కుత్తేగాళ్ళని ఏరివేద్దాం, వాళ్ళని తిప్పి తిప్పి మరీ కొడదాం. వాళ్ళకి ఇక్కడ చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ చట్టాల ఆధారంగా వాళ్ళని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మనం చేయాల్సింది. This is the time we have to raise irrespective of caste, creed, religion, politics అన్నింటినీ కూడాను పక్కన పెట్టి ఈ రోజున నేను మీ మాధ్యమం ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను సార్, భారతదేశంలో నివసిస్తున్నటువంటి 140 కోట్ల మంది ప్రజలు, అందులో ముస్లిం కానివ్వండి, లేకపోతే ఇంకా ఏ మతానికి చెందిన వాళ్ళైనా కానివ్వండి, లేకపోతే ఏ పార్టీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఈ సమయంలో మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి బాసటగా నిల్చోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్, నాకు అనేకమైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. I have a different opinions on n number of issues. కానీ ఎప్పుడైతే దేశ సమగ్రత, దేశం యొక్క ఏదైతే మన స్వాభిమానం ఉందో దానిపై, మా ఆత్మ గౌరవంపై ఎవడైనా కానీ అటాక్ చేసే ప్రయత్నం చేస్తే కనుక ఎస్ we are Indians అని చెప్పేసి ఒకే ఒక్క వాయిస్ తో మనం నినదించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని నువ్వు ముస్లింవి, నువ్వు హిందూవి, నువ్వు బీజేపీ, నువ్వు కాంగ్రెస్, నువ్వు ఫలానా పార్టీ, నువ్వు ఫలానా పార్టీ అంటే కనుక ఇది తప్పు. ఇది నేను మీకు ఒక మంచి సంఘటన ఒకటి చెప్తాను. నిన్నగాక మొన్న నిన్నే జరిగింది. నిన్న అసదుద్దీన్ ఓవైసీ మీద నాకున్న ఒపీనియన్ ఏంటనేది మీకు బాగా తెలుసు.
అవును.
కానీ ఈ అంశంలో నేను అసదుద్దీన్ ఓవైసీ నిన్న ప్రెస్ మీట్ లో కూర్చుని ఉండగా, అంటే రాజకీయంగా అడిగితే నేను రాజకీయంగా దీనికి నేను వేరే విధంగా మాట్లాడతాను. కానీ ప్రెసెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ రాజకీయం మాట్లాడేది కాదండి. ప్రెసెంట్ ఉండే సిచ్యువేషన్ ఏంటంటే యూనిటీగా ఉండేటటువంటి, మనం యూనిటీని పెంపొందించేటటువంటి పని చేయాలి. ప్రెస్ మీట్ చేస్తుంటే ఆయనకి అమిత్ షా గారి ఫోన్ వచ్చింది. సార్ my ఆరం, సార్ my ఆరం అని చెప్పేసి అంటాడు. అంటే అమిత్ షా గారు ఈ సమయంలో ఆయన్ని పిలవటం, ఈయనేమో దానికి రెస్పాండ్ అయ్యి మీడియా మాధ్యమం ద్వారా ఈయన చెప్పడం, this is what we need. ఈ అవర్లో మనకి కావాల్సింది ఇది. We are Indians అని చెప్పేసి మనం చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత దారుణమైనటువంటి సంఘటనని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కాదండి, ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని ఖండిస్తాడు. అందులో ఎటువంటి అనుమానం లేదు.
యా, డెఫినెట్గా సార్. ఇది నేను అంటే మీతో మాట్లాడాను, అలాగే నేను చాలా మందితో కూడా మాట్లాడాను. చాలా మంది మన ముస్లిం సోదరులందరూ కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు. హిందువులు అందరూ కూడా, మన సమాజం మొత్తం కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. నేను మీకు ఇక్కడ ఒక్క పాయింట్ చెప్తాను సార్. అంటే కొంతమంది దీనికి ఇష్టపడకపోవచ్చు, కాకపోతే నేను జర్మనీలో బయట దేశంలో ఉంటా కాబట్టి నాకు మన ఇండియన్ ముస్లిమ్స్లో ఎంతైతే పరిచయాలు ఉన్నాయో ఇక్కడ నాకు పాకిస్తానీ సామాన్య ముస్లిమ్స్తో కూడా అంతే పరిచయాలు ఉన్నాయి. టు బీ హానెస్ట్ సార్, చాలా మంది సామాన్య ముస్లింలు కూడా, అంటే మనలాగా మామూలు జీవితం గడిపే వాళ్ళందరూ కూడా ఈ దాడులను వ్యతిరేకిస్తున్నారు, ఈ దాడులను ఖండిస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే ఒక పాకిస్తాన్ ఇండియా మధ్య విభేదాలు సృష్టించాలని ఒక టెర్రరిస్ట్ గ్రూప్ ట్రై చేయడం, హిందువులు ముస్లిమ్స్ మధ్య విడదీయాలని ఒక టెర్రరిస్ట్ గ్రూప్ ట్రై చేయడం, ఇది అంతా రాజకీయాల్లో ఉన్నాళ్ళు లేకపోతే పవర్లో ఉన్నాళ్ళు చేయొచ్చు. కానీ సామాన్య మానవులు ఎవరు కూడా నరభేదాన్ని ఇష్టపడరు. అది మనం వివిధ టైమ్స్లో చూసాము. కానీ ఇప్పుడు మేమందరం కూడా మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి డెఫినెట్గా మానవత్వం ఉన్న ఏ మనిషి కూడా దీన్ని సపోర్ట్ చేయడు. అలాగే నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఏ యాక్షన్ అయినా మనం సపోర్ట్ చేస్తాము, ఏ యాక్షన్ అయినా సపోర్ట్ చేస్తాం.
Exactly.
But at the same time కొంతమంది అతివాదులు ఉన్నారు, అది హిందువుల్లో ఉన్నారు, ముస్లింలో ఉన్నారు, వాళ్ళల్లో ఉన్నారు. వాళ్ళందరూ చేసే కొన్ని ఎక్స్ట్రీమ్ కామెంట్స్ మాత్రం మన సమగ్రతకి నష్టం. సో అలాంటి దాన్ని మాత్రం ఖండించాలి. Thank you అండి, thank you very much sir.
Thank you, thank you. నమస్కారం.